హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. హైదరాబాద్లోని ఒక ఔటర్ రింగ్ రోడ్ను అయితే కనుక పూర్తిగా మూసివేశారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఇబ్బందికరంగా ఉందని ప్రజలకు హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. ఎక్కడ ఏంటనే విషయాలు వివరాలు ఆ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ప్రస్తుతం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అయితే కనుక హిమాయత్ సాగర్ జలాశయం అయితే నిండు కుండలా మారిందని చెప్తున్నారు. ఎగువ నుంచి వరద నీరు భారీ స్థాయిలో వస్తూ ఉండడంతో ఇప్పటికే 4 గేట్లను జలమండలి అధికారులు అయితే గేట్లు ఎత్తి నీటిని అయితే కిందకు వదులుతున్నారు. ప్రస్తుతం రాజేంద్ర నగర్ నుంచి హిమాయత్ సాగర్ వైపు వెళ్లే సర్వీస్ రోడ్డుపై భారీగా వరద నీరు వచ్చి చేరుతూ ఉండడంతో ఆ రోడ్డును పూర్తిగా మూసివేశారు. సో అందరూ గమనించండి, రాజేంద్ర నగర్ సమీపంలో రోడ్డుకి ఇరువైపులా కూడా పోలీసులు ప్రత్యేకంగా బారికేడ్లు అయితే కనుక పెట్టి ఆ రోడ్డు వెంట బారికేడ్లు ఏర్పాటు చేసి వాహనాల యొక్క రాకపోకలు మళ్లిస్తూ నిత్యం పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా మూసీ నది కూడా ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు మరోసారి హెచ్చరిక జారీ చేశారు. సో మూసీ నదికి సంబంధించి ఆ ప్రవహించే ఏరియాలో పరివాహక ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో ఆ దగ్గర దగ్గర ఏరియాలో అందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలంటున్నారు. అలాగే హిమాయత్ సాగర్ వైపు ఉన్న service road, ORR service road ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా మూసివేయడం జరిగింది. సో ప్రయాణాలు చేసేవారందరూ గమనించండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.